Good evening. నేను మీ doctor Jahnavi Penamalli, obstetrician and gynaecologist. సాధారణంగా ఎక్కువ శాతం ఆడవాళ్ళకు ఉండే ప్రాబ్లం, మా దగ్గరకు వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే తెల్లమైలు, అంటే white discharge కంప్లైంట్తో వస్తూ ఉంటారు. ఈ white discharge వల్ల చాలామంది వాళ్ళకి ఏదో పెద్ద రోగం ఉందని, క్యాన్సర్ లాంటివి ఉందని భయపడుతూ ఉంటారు. అసలు ఈ white discharge అనేది ఏంటి, హెల్దీనా అన్హెల్దీనా తెలుసుకుందాం. వైట్ డిశ్చార్జ్లో రెండు రకాలు ఉంటాయి. హెల్దీ white discharge ఉంది, అన్హెల్దీ white discharge ఉంది. హెల్దీ white discharge అంటే ఏంటి అంటే మెయిన్ మెయిన్గా మనకి మెన్స్ట్రల్ ఫేసెస్లో హార్మోనల్ చేంజెస్ వల్ల వచ్చేది. పీరియడ్ వచ్చే ముందు దాని తర్వాత వచ్చేది క్లియర్గా ఉంటుంది white discharge, అది హెల్దీ. అంతేకాకుండా ఓవ్యులేషన్ టైం అంటే అరౌండ్ ఫోర్టీన్త్ డే అప్పుడు కొంచెం థిక్ వైట్గా ఉంటుంది, ఇది కూడా హెల్దీనే. ఇంకా మనం ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, ఎలాంటి వైట్ డిశ్చార్జ్కి బయటపడాలి భయపడాలి అంటే మెయిన్గా ఇప్పుడు మీకు వచ్చే తెల్లమైలు పెరుగులాగా థిక్గా ఉంటే, లేదా పచ్చగా, లేదా ఎల్లో కలర్లో ఉన్న, లేదా గ్రే కలర్ ఆర్ బ్రౌన్ కలర్లో ఉంది అంటే మీరు భయపడాలి. అంతేకాకుండా హెల్దీ white discharge దానివల్ల మనకి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. కానీ అన్హెల్దీ వల్ల మనకి ఇచ్చింగ్ ఉంటుంది, ఇరిటేషన్, రెడ్నెస్, ఇంకా దురద ఎక్కువ ఉండడంతో పాటు మీ హస్బెండ్తో మీరు కలిసినప్పుడు చాలా పెయిన్ ఉంటుంది. అండ్ ఇంకా సివియర్ కేసెస్లో ఫీవర్ కూడా రావచ్చు. ఇది కేవలం మ్యారీడ్ వాళ్ళకే వస్తుందా, అన్మ్యారీడ్ వాళ్ళకి రాదా అనే డౌట్ ఉంటే ఇది ఎవరికైనా రావచ్చు. ఇది వెజైనల్ హెల్త్ సరిగ్గా లేకపోయినా, హైజీన్ సరిగ్గా మెయింటైన్ చేయకపోయినా రావచ్చు. సో దీనికోసం మనం ఏం చేయాలి? You have to take plenty of oral fluids, ఎక్కువ వాటర్ తీసుకోవాలి, హైడ్రేషన్ ఎక్కువ ఉండాలి. ఇంకా డైట్ చేంజెస్లో కర్డ్ ఖచ్చితంగా ఇంక్లూడ్ చేయాలి ఎవ్రీ మీల్లో. ఎందుకంటే కర్డ్ అనేది ప్రోబయోటిక్, ఇది మన మైక్రోబయోమ్ని డిక్రీజ్ చేస్తూ అండ్ ఫంగల్ ఈస్ట్ ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది. సో అది white discharge రాకుండా చాలా వరకు హెల్ప్ చేస్తుంది. అలానే యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ అంటే ladies finger, vitamin C rich foods చాలానే ఉంటాయి. కొరియాండర్, కుకుంబర్ ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. దీంతోపాటు వెజైనల్ హైజీన్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అంటే మెయిన్గా కాటన్ గార్మెంట్స్ వేసుకోవాలి. ఇన్నర్ గార్మెంట్స్ కాటన్ వేసుకుంటే స్వెట్ అబ్జర్వ్ చేసుకుంటుంది. And you have to change your inner garments daily twice at least. Even ఇంట్లో ఉన్నాం కదా పర్లేదు ఇలానే ఉంటామని అనుకోవద్దు. మార్నింగ్ అండ్ నైట్ ఖచ్చితంగా చేంజ్ చేయాలి. And whenever you go for peeing and motion you have to wash your genitals compulsorily. అది అది కూడా ఫ్రంట్ టు బ్యాక్ డైరెక్షన్లోనే చేసుకోవాలి, not from back to front. ఇలా చేస్తే ఇన్ఫెక్షన్ కొంతవరకు తగ్గించవచ్చు. ఇంకా మీరు ఏం చేయకూడదు అంటే నైలాన్ దుస్తులు వేసుకోవద్దు, అది స్వెట్ని అబ్జర్వ్ చేసుకోకుండా ఉంటుంది. ఇంకా ఎప్పుడు మీ హస్బెండ్తో కలిసినా కానీ వెజనల్ హైజీన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. You have to use your protection. Thank you.